ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఒక సోదరి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా ఆవిడ అడిగిన ప్రశ్న ఒకటే, దాంతోపాటుగా మనము ఇంకొన్ని విషయాలు స్త్రీమూర్తులకి బాగా ఉపయోగపడేవి, స్త్రీమూర్తులు చేసేటువంటి పని వల్ల అటువంటి పురుషులకు కూడా యోగము, భోగము, ఆనందము, ఆరోగ్యము కలిగేటువంటి అవకాశాలు స్త్రీమూర్తి చేతుల్లోనే ఉంటాయి. ఈ విషయం తెలియక చాలామంది మగవాళ్ళందరూ కూడా మేము గొప్పోళ్ళము, మేము బాగా కష్టపడుతున్నాము, మాకంటే కష్టపడేది ఎవరు లేడు, మీరు ఇంట్లో పని చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికీ మన దాంట్లో మన దేశంలో దాదాపు 100కి 40% మంది గృహిణులుగానే ఉంటున్నారు, గృహిణులుగానే పనిచేస్తున్నారు. కానీ ఆ గృహిణులు కనుక సరైనటువంటి మనకి పదార్థాలు తయారు చేయకపోయినా, సరైనటువంటి వాళ్ళు ఆరోగ్యంగా లేకపోయినా మనం మంచాన పడే అవకాశం వస్తుంది. కాబట్టి స్త్రీమూర్తి ఎంత ఆరోగ్యంగా ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో ఆ ఇల్లు అంతటి అందాన్ని ఆవిడ ఆరోగ్యం వల్ల కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. కనుక మనం స్త్రీమూర్తులని చాలా జాగ్రత్త చూసుకోవాలి. ఏదో చేసావులే అనుకోదు, తనకు కావాల్సింది ఏముంటుంది? పూజకు 2 పువ్వులు, నైవేద్యానికి 2 పళ్ళు, ఇవి తను అడిగేవి. ఆభరణాలు ఎలా కొంటాంగా, నువ్వు రేపు ఇల్లు పొలమో కొనడానికి వాళ్ళకి ఆభరణాలు ఇప్పిస్తున్నావు తప్ప కేవలం వాడు దాచుకొని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడానికి కాదుగా. వారికి తులమో పొలమో బంగారం కొన్నావంటే నీ అవసరానికి మళ్ళీ అది వాడుకునేందుకు వాళ్ళు ఇచ్చేస్తారు. ఎందుకంటే ఇల్లు కొన్నా పొలం కొన్నా అరే మనకే ఉంటుంది కదా అన్న భావన, పిల్లల కోసం వాళ్ళు పడే తపన. ఏదైనా ఫంక్షన్స్ వస్తే వాళ్ళు ఆభరణాలు వేసుకుంటారు. ఇక్కడ అటువంటి కొన్ని విషయాల్ని, వంటింట్లో ఉన్నటువంటి కొన్ని వస్తువుల యొక్క ప్రాధాన్యతని, అలాగే ఎటువంటి ఆభరణాలు వాళ్ళు రోజు ధరించేటువంటి విషయాల గురించి, స్త్రీమూర్తుల గురించి చెప్పే ఒక ముఖ్యమైనటువంటి చక్కటి వివరణ తప్పకుండా స్త్రీమూర్తులందరూ కూడా వినండి. దానికి మించి పురుషులు ఈ విషయాన్ని తప్పకుండా వినాలి. ఎందుకంటే మనం ఇలాంటివి కొంటే వాళ్ళకి అలాంటి ఆలోచనలు బాగా వృద్ధి పొంది మన కుటుంబ సంక్షేమాన్ని పొందుకుంటారు. విషయంలోకి వెళ్తే ముందుగా ఆడవాళ్ళకి సమస్తమైనటువంటి స్థితి ఎక్కడ ఉందంటే వంటిల్లు వాళ్ళకి. వంటిల్లు వాళ్ళకి దేవుడి శాల కంటే గొప్పది. అటువంటి వంటింట్లో ఉండవలసినటువంటి అంటే వస్తువులు ఎక్కడ ఉండాలి? ఒక స్త్రీ అడిగింది, ఒక మహిళ మనల్ని అడిగింది, గురుగారు ఇటువంటి ఎటువైపు పెట్టుకోవాలి నేను? ముఖ్యంగా సింక్, నీళ్లు కడిగేటువంటి సింక్ ఉంటుంది కదా, అది ఎటువైపు పెట్టుకోవాలి? చాలామంది తెలియని విషయం ఏంటంటే ఇల్లును మనం 4 భాగాలు అంటే చతురస్రంలోకి ఇల్లు కట్టినప్పుడు ఈశాన్యంలో ఒక గది, ఆగ్నేయంలో ఒక గది, నైరుతిలో ఒక గది, వాయువ్యంలో ఒక గది ఉంటుంది. ఈశాన్యం నీళ్లు జారడం, ఈశాన్యం వైపు నీళ్లు జారడము, ట్యాప్ లాంటి ఉండడము, ఇంకుడు గుంతలు ఉండడము, సంపులు ఉండడము లాంటివి చేసుకోవచ్చు. సంపు కూడా మనకి అంటే సంపు ఉంటుంది కదా, నీళ్ళ ట్యాంకు పైకి ఎక్కించడానికి మంచి నీళ్ళ ట్యాంకు, దానికి మన యొక్క గడపకి కనీసం 10 అడుగుల దూరం ఉండాలి, 10 అడుగుల దూరం డిస్టెన్స్ ఉండాలి. ఇది గుర్తుపెట్టుకోండి. రెండవది, ఇప్పుడు ఈశాన్యం గదిలో విశాలంగా ఉండాలి, కూర్చునేటువంటి అవకాశం ఉండాలి, అది ప్రశాంతం ఉంటుంది. ఆగ్నేయంలోకి వచ్చేసరికి ఆగ్నేయంలో కూడా ఆ వంటగదిలో కూడా కొంతమంది మహానుభావులు మనకి ఎడం వైపు ఈశాన్యం వైపే నీళ్ళ ట్యాంకు మీరు పెట్టండి, కడిగేది పెట్టండి. మరి ఈశాన్యంలోనే దేవుడు ఉంటాడు కదా, నువ్వు తిన్న ఎంగిలి కంచాలన్నీ అందులో పెడుతున్నావు కదా, అలాంటప్పుడు అది ఈశాన్యంలో భగవంతునికి ప్రాధాన్యతనా లేదా సింకుకు ప్రాధాన్యతనా? నీకు వేరే గది ఉంది, దేవుడికి మంచి గది కట్టాం, పర్వాలేదు కట్టుకోవచ్చు. కానీ ఉన్న చిన్న ఇంట్లోనే ఒక 1000 స్క్వేర్ ఫీట్లలో వంటగదిలో ఈశాన్యం వైపున సింక్ ఎలా పెడతారు, అక్కడ దేవుడు ఎలా పెడతారు? కనుక మీరు చేయాల్సింది ఇక్కడ మనకి వస్తు ప్రాధాన్యత, నీకు పని సులువుగా అవ్వడం ఇంపార్టెంట్. ఆడపిల్లకి ఆ యొక్క స్త్రీమూర్తికి సులువుగా పని అయిపోవాలి. మీరు అక్కడే మిక్సీ కడిగి టకటక టీ గిన్నె కడిగి టీ పెట్టాలి, మిక్సీ కడిగి మిక్సీ పెట్టాలి. కాబట్టి దానికి సులువైనటువంటి మార్గం కావాలి. సరే, మనకి ఊళ్ళల్లో ఏంటంటే అన్నీ తీసుకెళ్ళి బావి దగ్గర వేసుకుని అక్కడ అన్ని కడుగుతారు, వచ్చేస్తారు. కానీ పట్టణాల్లో ఉన్నటువంటి ఇళ్లల్లో మనకి సింక్ కూడా ఈశాన్యం పెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఆ రూమ్లో ఈశాన్యం అంటే ప్రతి రూమ్లో ఈశాన్యం, ప్రతి రూమ్లో ఆగ్నేయం, ప్రతి రూమ్లో నైరుతి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆగ్నేయం గదిలో పొయ్యి ఉండాలి. ఆగ్నేయం గదిలో పొయ్యి ఉండాలి. ఆ పొయ్యి కూడా మనము మన ఆ స్త్రీమూర్తి ముఖము తూర్పు వైపు అంటే సూర్యనారాయణ స్వామి చూస్తూ వంట చేయాలి. అలా చేస్తున్నప్పుడు సూర్యకాంతి వంటగదిలో పడేట్టుగా ఉండాలి. సూర్యకాంతి వంటగదిలో పడేట్టుగా ఉండాలి. సూర్యకాంతి పడుతుండాలి. అలాగే ఆ వంటగదికి 2 కిటికీలు ఉండాలి. ఎందుకు? అక్కడ వచ్చేటువంటి పొగ, ఆ నూనె, మాడిన నూనె, పచ్చళ్ళ వాసన, కూరగాయల వాసన, అన్నం వాసన పీల్చి పీల్చి ఆ స్త్రీమూర్తికి ఊపిరితిత్తులలో ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మనకి విశాలవంతమైనటువంటి గది ఉండాలి, దానికి మంచి గాలి వెళ్తూ ఉండాలి. ఇది తప్పక పాటించాలి. అలాగే మరి ఆ వంటగదిలో ఎటువైపు సింక్ ఉండాలి? నువ్వు ఎటైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆగ్నేయంలో నీళ్ళు పెట్టావుగా, మొత్తం ఆగ్నేయం గదిలో నీళ్ళు పెట్టేశావు, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, దానికి ఎటువంటి దోషం లేదు. కుడివైపు పెట్టుకోవచ్చు, ఇటువైపు పెట్టుకోవచ్చు, ఇటువైపు పెట్టుకోవచ్చు. నీకు ఆ స్త్రీమూర్తికి ఎటువంటి అవకాశం ఉంటే అటు పెట్టండి. ఆ వంటింట్లో కూడా ఈశాన్యానికి నీళ్లు పెట్టేదని తప్పది. అక్కడ వసతి చూసుకోండి. అలాగే తప్పకుండా మీరు అక్కడ బియ్యం పెడుతున్నప్పుడు నీటి దగ్గరగా పెట్టకండి. ఇప్పుడు సింక్ దగ్గర బియ్యం డబ్బాలు పెట్టకండి. ఎందుకు? ఎక్కడో దాని నీళ్ళ చుక్కలు పడుతుంటాయిగా, పడ్డప్పుడు బరువైనటువంటి వస్తువు తీయాలంటే అక్కడ పురుగు పట్టినా, పుచ్చు పట్టినా, ఇక్కడ మురుగు కాలువ నిండిపోయినా దాన్ని తీయడానికి, ఆ డబ్బాలు తీయడానికి బరువు అవుతుంది. కనుక ఆ నీళ్ల కింద ట్యాంక్ కింద మీరు ఎటువంటి బియ్యం డబ్బాలు లాంటివి పెట్టకండి. ఎందుకు? పురుగు పట్టిపోతాయి. పప్పులు, ఉప్పులు, పంచదారలు, కాఫీ పళ్ళు, మిరప్పళ్ళు లాంటివి దాని కింద పెట్టకండి. నిల్వ పచ్చళ్ళు అస్సలు పెట్టకూడదు.
నిలువ పచ్చళ్ళు అంటే మడి అని అర్థం. మడి కట్టుకున్న పచ్చళ్ళన్నీ కూడా మనం అడ్డదిడ్డంగా అడ్డమైన బట్టలతో ముట్టుకున్నాం అనుకో, ఆ పచ్చళ్ళు పురుగు పట్టిపోతాయి. కాబట్టి అటువంటి సింక్ కింద, అంటే మనం ట్యాప్లు ఉంటాయి కదా, ట్యాప్ల కింద మీరు ఎడమవైపు పెట్టుకున్నా కుడివైపు పెట్టుకున్నా ట్యాప్ల కింద మాత్రం ఎటువంటి పెట్టకండి. మరి ఏం పెట్టుకోవచ్చు అక్కడ? పాత్రలు పెట్టండి. మామూలుగా పాత్రలు పెట్టుకోవచ్చు, కావాలంటే తీసి కడికే మనం వాళ్ళు వాడుకోవచ్చు. పాత్రలు లాంటివి పెట్టవచ్చు, పుత్రం ఉంటుంది పుత్రం లాంటిది పెట్టవచ్చు. ఇవి పెట్టుకోవడం వల్ల ప్రయోజనం ఉంటుంది. కానీ మిగతా ఈ డబ్బాలన్నీ కూడా మనం కాస్త నీటికి దూరంగా ఉండేటువంటి ప్రాంతంలో మనం పెట్టుకోవాలి. అంటే ఒక రకంగా మీకు నైరుతి వైపున పెట్టేసేయండి ఆ గదిలో. ఇందాక అన్నారు కదండి నైరుతి ఏంటంటే అక్కడ కాస్త మనకు అనుకూలంగా ఉంటుంది, ఇక్కడ ఎక్కడ వాడం. నైరుతి వైపు వెళ్ళి మనం వాడే ఉండదు. ఆ నైరుతి గోడకి మనం అవన్నీ కనుక ఏర్పాటు చేసుకుంటే, ఏది దాంట్లో పెట్టుకుంటే అక్కడ మనకి నీటి వసతి అక్కడ ఉండదు కాబట్టి పదార్థాలు గట్టిగా ఉంటాయి. అలాగే తప్పనిసరిగా మనము ఇంట్లో ఇద్దరు వ్యక్తులు తిరిగేట్టుగా ఉండాలి. వంటగది ఇద్దరు వ్యక్తులు తిరిగేట్టుగా ఉండాలి. అప్పుడు ఆ వంటశాల ప్రశాంతంగా నిడివిగా ఉన్నట్టు లెక్క. ఇలా మనం చూసుకొని వంటశాలలో ప్రతి పదార్థము కూడా మనం వండుతున్నప్పుడు భగవన్నామస్మరణతో ఉండండి, భగవన్నామస్మరణ చేస్తూ ఉండండి. అలాగే మనము ఈ రాగి పాత్రల్ని, ఇత్తడి పాత్రల్ని ఎక్కువగా వాడే ప్రయత్నం చేయండి. ఇవి జ్యోతిష్య అంశాలకి చాలా దగ్గరగా ఉంటాయి. ఈ రాగి అనేది శుక్రుడికి, కుజుడికి, గురుడికి ధాతువులు ఇవి. అలాగే బుధుడికి, గురుడికి ఇత్తడి ధాతువు. ఈ కుజ శుక్ర బుధులు, బుధ గురువులు కనుక ఎప్పుడైతే బలంగా ఉంటారో, అంటే ఆ పదార్థాలు వాటిలో ఉన్న పదార్థాల్లో చంద్రుడు అనేవాడు అనుకూలతను కలిగిస్తాడు. చంద్రుడు మనసు కారకుడు, మనసుకి సంతృప్తిని కలిగిస్తాడు. కాబట్టి మనం ఎక్కువగా రాగి పాత్రల్ని కానీ ఇత్తడి పాత్రల్ని కానీ వాడే ప్రయత్నం చేయండి. ఈ మధ్య కుక్కర్స్ కూడా మనకి నాకు తెలిసి ఇత్తడి పాత్రలు తయారు చేస్తున్నారు. అలాగే నీటిని తప్పకుండా మీరు రాగి పాత్రలో పెట్టే ప్రయత్నం చేయడం మంచిది. రెండవది అతి ముఖ్యమైనది, స్త్రీమూర్తులు తప్పకుండా అంటే పెళ్ళైనటువంటి స్త్రీమూర్తులు కాళ్ళకు మెట్టెలు, నల్లపూసలు, మంగళసూత్రము, గాజులు లేకుండా, నుదుటిన కుంకుమ లేకుండా వంట చేయకూడదు. అంటే ఈ హిందూ ధర్మంలో వారు. ఇతర మతాల వాళ్ళు వాళ్ళ ఇష్టం, శుభ్రం చేసుకొని, అంటే శుభ్రంగా శరీర శుభ్రత పాటించి చేసుకోవాలి. తప్పకుండా మనం స్నానం చేసిన తర్వాతనే వంటింట్లోకి వెళ్ళాలి. స్నానం చేయకముందు వంటింట్లోకి వెళ్ళకూడదు. ఎందుకంటే పవిత్రమైన స్థలం, మీ శరీరం ఎంత ప్రశాంతంగా ఉంటుందో, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో, వండేటువంటి పదార్థం కూడా అంత ప్రశాంతంగా ఉంటుంది. ఆ పదార్థం అమృతతుల్యం అవుతుంది. ఈ అమృత పదార్థం మనం తప్పుడు తిన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యవంతుడుగా ఉంటాడు. మీరే మూలాధారం. మీరు పెట్టిన తిండి తిని జ్ఞానవంతుడై ఆరోగ్యవంతుడై 10 రూపాయలు సంపాదించేస్తేనే అవకాశం ఉంటుంది. మీరే సరిగా ఉండకపోతే వాడు తినేం చేస్తాడు?
మంచాన పడతాడు. కాబట్టి అందుకే అంటారు బండి చక్రాల లాంటి వాళ్ళిద్దరు కూడా భార్యాభర్తలు, ఒకళ్ళు ఒక పనిని ఒకళ్ళు ఒక పనిని చేస్తేనే, ఇద్దరికి సముజ్జులైనటువంటి ఇద్దరు పని చేస్తేనే ఆ సంసారం సుఖంగా సాగుతుంది. కాబట్టి వంటిల్లు ఎంత శుభ్రంగా ఉంటే, ఎప్పుడు తడిగా ఉండకూడదు, ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. తప్పకుండా మీరు వంటింట్లో అన్నపూర్ణాదేవి యొక్క ఫోటో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కూడా ఇక్కడ మీరు చూడగానే ఎక్కడ మీకు వసతి ఉంటే అక్కడ అమ్మవారు చూడగానే నమస్కారం చేసుకున్నట్టుగా ఉండాలి, అక్కడ మనం పెట్టుకోవాలి. మూడవది ముఖ్యమైనది ఇప్పుడు చెప్పేది, ఎట్టి పరిస్థితుల్లో మీరు మొబైల్స్ని ఈ స్టవ్ దగ్గర వాడకండి. సరే, వంటింట్లో వాడక తప్పదు, ఎందుకంటే ఆడపిల్ల ఎప్పుడు వంటింట్లో ఉంటుంది కదా. కానీ స్టవ్ దగ్గర మాత్రం మీరు మొబైల్ ఫోన్ వాడే ప్రయత్నం చేయకండి. అది చాలా ప్రమాదాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. మీకు కూడా ప్రమాదం, ఆరోగ్యానికి, చేసే పదార్థం కూడా చెడిపోయే అవకాశం ఉంటుంది. కనుక ఆ స్టవ్ దగ్గర మాత్రం వాడకండి. కాస్త వెనక్కి వచ్చేసి మీరు అక్కడ వాడుకునే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. రెండు, ఇంకా ముఖ్యమైనది, కన్నీటితో వంట చేయకండి. కన్నీళ్లు పెడుతూ వంట చేయకూడదు. అలాగే పరుషమైన వాక్యాలు మాట్లాడుతూ వంట చేయకూడదు. ఇవి మనకి చాలా ఇంపార్టెంట్. మీ మాటనే ఆ యొక్క దాంట్లో ఈ పదార్థంలోకి చొచ్చుకు వెళ్తుంది, శబ్ద తరంగాలు చొచ్చుకు వెళ్తాయి, ఆ పదార్థము విచ్ఛిన్నమయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనసు ప్రశాంతంగా, చిరుమందహాసంతో, కన్నీళ్లు పెట్టకుండా, పరుష వాక్యాలు వాడకుండా తమ వంట చేస్తేనే చాలా మంచిది. అలగవచ్చు, అలగడం భర్త మీద అత్త మీద అలగవచ్చు, కానీ అలక అనేది కాసేపు ఉంటేనే అందంగా ఉంటుంది. అలా అని చెప్పేసి ఇక ముఖ్యంగా భర్తలు అనేవాడు వంటింట్లో ఏ పదార్థం నిండకుండా చూసుకోండి. నిండడం అంటే అయిపోకపోవడం, ఖాళీ డబ్బా ఉండకూడదు. ఉన్నంతలోనే 100 గ్రాముల పంచదార అయినా సరే, కిలో బియ్యమైనా సరే ఆ పదార్థాలు పాత్రలో నిండకుండా చూసుకోండి. అది ప్రతిసారి ఆ తల్లి వచ్చి అడిగినప్పుడు, అంటే ఆ భార్య మణి లేకపోతే తల్లి అడిగినప్పుడు మనం కోప్పడే అవకాశం, అప్పుడే అయిపోయినాయా, ఇవాళ తింటారా, ఇది తప్పు. ఆ పదార్థాలు అయిపోకముందే మీరు ముందుగానే ఏ పదార్థం కావాలి నీకు, వారానికి ఒకసారి ఏం తీసుకురావాలి అని అడిగినప్పుడు తను పొదుపుగా చేస్తుంది. ఆ పొదుపుతనంతో మన ఇంటిని లక్ష్మీప్రదంగా చేస్తుంది. ఆడపిల్ల పొదుపు చేయలేకపోతే ఆ ఇంటికి యశస్సే ఉండదు. పొదుపు చేయనటువంటి స్త్రీమూర్తే లేదు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించండి. ఆ మగవాళ్ళ ముఖ్యమైన బాధ్యత ఏంటంటే ఏ పదార్థం కూడా అయిపోకుండా చూసుకోండి. ముఖ్యంగా ఈ వంటగదికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, పెయింటింగ్ అవసరం ఉందా, సున్నం వేయించాలా, పాత్రలు పాడైపోయినాయా, ట్యాప్స్ కరెక్ట్ ఉన్నాయా లేదా, సింక్ బాగుందా, ఆ మోరి బాగుందా, ఇవన్నీ వాళ్ళు అడక్కముందే మనం శుభ్రం చేసే ప్రయత్నం. అక్కడ పాత్రల మీద మూతలు కానీ, ఏదైనా కవర్స్ కానీ, మిక్సీ ఏమైనా పాడైపోయిందా, ఇవన్నీ మనం చూసుకునే ప్రయత్నం మగవాడిదే బాధ్యత. ఇవి చేస్తే ఆ యొక్క వంటశాల అంత అద్భుతంగా ఉంటే ప్రశాంతమైనటువంటి కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఇది మాత్రమే నిజం.
పడగది ఎప్పుడూ హాయిగానే ఉంటుంది, విశాలంగా ఉంటుంది, మెత్తటి పరుపు ఉంటుంది, అక్కడ సుఖం పొందవచ్చు. వాయువ్యంలో పిల్లలు బాగా చదువుకుంటారు, గాలి వెలుతురు వస్తుంది. ఈశాన్యంలో బంధుమిత్రులు వస్తుంటారు, పోతుంటారు, సోఫాలో కూర్చోవచ్చు, టీవీ లాగా చూడవచ్చు. కానీ వంట ఇల్లే ప్రధానమైనది. కాబట్టి ఆ వంటశాలని చాలా పవిత్రంగా, జాగ్రత్తగా, అందంగా ఉండేట్టుగా చూసుకుంటే సమస్త శుభయోగాలు ఉంటాయని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో కిరణ్ శర్మ. తప్పక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. నమస్కారం.